దయచేసి పాత్రికేయ మిత్రులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా తప్పితే ఇక్కడ వేదిక వద్ద దయచేసి సహకరించాలి ప్లీజ్. ఒక్కొక్కరు అందరూ కూడా సీట్లు అరేంజ్ చేయబడి అందరూ ఆశీర్వాదం ప్లీజ్.
కోరుతా ఉన్నాను.
కొద్ది నిమిషాల్లో మరి మన ఎమ్మెల్సీ వేచేస్తున్నారు. దయచేసి మనం డీసెన్సీ పాటించే ఆవశ్యకత ఉన్నది. ప్రతి ఒక్కరికి పేరు పేరున.
గౌరవ మంత్రివర్యులు కేవలం ఒక రెండు
ఎక్కడ పుట్టింది, ఏ దేశంలో పుట్టింది, ఆమె భారత సంస్కృతి తెలుసా? నిజంగా సోనియా గాంధీ భారత సంస్కృతి తెలియకుంటే, భారత జీవిత విధానం తెలియకుంటే, భారతదేశం.
విషయాల్లో పదవి ఉన్నా లేకున్నా నేనున్నానని కాంగ్రెస్ పార్టీకి నిత్యం ప్రతి కరీంనగర్ జిల్లా మొత్తం తెలంగాణ చేసే కార్యక్రమం వారు చేస్తే మనం ఈరోజు రెండో రోజే నలభై ఎనిమిది గంటలు తిరగకుండానే ప్రజా సంక్షేమ కార్యక్రమాలు మొదలుపెట్టినాం. మీరు ప్రతిరోజు చూస్తూ ఉంటారు సోషల్ మీడియాలో వాళ్ళు చేసే ప్రచారం, పైసలు లేవు ఎట్లా చేస్తారు ఆరు గ్యారెంటీలను. మేము చెప్తా ఉన్నాం ఇద్దరు శాసనసభ్యులకి వారికి కూడా, మీకెందుకన్నా అంత బాధ, మేము చేసి చూపెడతాం, ప్రజలు మా పైన నమ్మకం ఉంది. రెండు చేసినాం, ఇంకో రెండు చేస్తాం, చేస్తూ పోతా ఉంటాం. అందరికీ మేము చెప్పిన ప్రతి మాట పై నిలబడతాం.
ఈరోజు ఖజానా ఖాళీ చేసిన ఆర్థిక క్రమశిక్షణ లేకుండా ఖజానా ఖాళీ చేసి ఒక్క ప్రాజెక్టుపై, కాళేశ్వరం ప్రాజెక్టుపై మొత్తం డబ్బులు పెట్టి, ఇంతకుముందు పెద్దలు జీవన్ రెడ్డి గారు చెప్పింది, మిషన్ భగీరథ సంబంధించి నలభై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా సరిగ్గా మంచినీరు రావటం లేదు. శుద్ధమైన నీరు రాకుంటే ఏమి ప్రయోజనమని ఇట్లాంటి కార్యక్రమాలు ఒకరికో ఇద్దరికో ముగ్గురికో కాంట్రాక్టర్లకు ఉపయోగపడే కార్యక్రమం చేసింది తప్ప, మేము ఈ రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు వచ్చే ప్రతి సొమ్మును ఈ ఆరు గ్యారంటీలు మనం ఇచ్చిన మేనిఫెస్టో ద్వారా తిరిగి ప్రజలకు చెల్లే విధంగా ఒక కార్యాచరణ తీసుకొని ముందుకెళ్తా ఉన్నాం. మీరందరూ కూడా చెప్పండి, ప్రజలకు ఆందోళన పడనక్కర్లేదు. ఆర్థిక క్రమశిక్షణతో ఈరోజు ఆర్థిక వ్యవహారాలను ముందుకు పెట్టే ప్రయత్నంలో అదే ఎక్సర్సైజ్లో పనిచేస్తా ఉన్నాం మేము. ఆ క్రమంలో రేపు మనం ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకోవడానికి ఎన్ని డబ్బులు అవసరం ఉన్నాయి, ఏ విధంగా మనం లబ్ధిదారుని ఎంపిక చేద్దాం, అసలు సిసలైన లబ్ధిదారునికి ఇచ్చే ప్రయత్నం చేయటం జరుగుతుందనే ఈరోజు ప్రజాపాలన కార్యక్రమంలో అప్లికేషన్లు తీసుకున్నాం. రేషన్ కార్డులు ఇస్తాం, ఆరు గ్యారెంటీలు ఇస్తాం. మరొకటి మీకు సంబంధించి మీరు చెప్పండి, ఉద్యోగస్తులకు ఇంతకుముందు పదిహేనో తారీఖు కంటే ముందు వారికి జీతాలు పడకపోతుండే. ఆ శాసనసభ్యులకు తెలుసో తెలియదు ఏమి జరుగుతూ ఉంది, ఎట్లా చేస్తారు. మేము వచ్చిన నలభై రోజుల్లో మొన్న మొన్న మేము ఐదో తారీఖు లోపలనే జీతాలు ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన అకౌంట్లో వేయటం జరిగింది. అది తెలియదు వాళ్ళకు. బస్సుల్లో మహిళలు ప్రయాణం చేస్తూ ఉంటే ఆనందంతో ప్రయాణం చేస్తుంటే అది కనబడతలేదు. రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద పది లక్షల రూపాయలు ఇదే జిల్లాలో ఇరవై కోట్ల రూపాయల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా ఆ పేద ప్రజలు ఆరోగ్యపరంగా ఆపరేషన్ చేసుకుంటే సంతోషంగా ఉంటే అది కనబడతలేదు ఈ జిల్లాకు సంబంధించిన టీఆర్ఎస్ ఎమ్మెల్యేలే, మాజీ మంత్రి గారికి. చూడండి, కళ్ళు తెరిచి చూడండి, ఆలోచన చేయండి. మేము స్వాగతిస్తా ఉన్నాం. ఇది ప్రజలకు సంబంధించిన ప్రభుత్వం, మీలాగా ఒకరో ఇద్దరు ముగ్గురు నడిపే ప్రభుత్వం కాదు ఇది, ప్రజలు నడిపే ప్రభుత్వం ఇది. ఇది ప్రజల ద్వారా నడిచే కార్యక్రమం చేస్తాం, చేసి తీరుతాం. మీరు ఇదే విధమైన విమర్శలు చేసుకుంటూ పోండి. మేము ఇదే విధంగా ప్రజలకు సంబంధించిన సమస్యలు పరిష్కారం చేసుకుంటూ పోతాం. మేము ఇచ్చిన వాగ్దానాలను ఖచ్చితంగా అమలు చేసుకుంటూ పోతాం. ప్రజల మనసులను దోసుకుంటాం. మీరు అదే విధంగా ఇప్పుడైనా ముప్పై ఆరు వచ్చి ముప్పై ఆరు వచ్చినాయో ఈరోజు వాళ్ళకు సీట్లు, రేపు పార్లమెంట్లో ఒకటో రెండో వస్తాయో చూసుకోండి అని మేము చేస్తా ఉన్నాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ మాటలు చెప్పే పార్టీ కాదు, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చేతల్లో చూపెడతాం. ఈరోజు పెట్టుబడులకు సంబంధించి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొన్న ప్రపంచ దేశాలకు సంబంధించి, ప్రపంచ వాణిజ్య వ్యాపారాలకు సంబంధించి మరి పెద్ద పెద్ద అధిపతులు వచ్చిన ఆ ప్రదేశంలో తొమ్మిది సంవత్సరాలు ఏ సంవత్సరం వారు వెళ్ళినా, గత సంవత్సరం అంటే రెండు వేల ఇరవై మూడు జనవరిలో జరిగిన మరి ఆ సమిట్లో ఆ వాణిజ్యం వ్యాపారం ఈ వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో జరిగితే ఇరవై వేల కోట్ల రూపాయలు మరి పెట్టుబడులు వచ్చినాయి. మనం పోకముందు ఇట్లనే ప్రచారం చేసింది, వీళ్ళు మొన్న మొన్ననే ప్రభుత్వం ఏర్పాటు చేసిండ్రు, వీళ్ళతో ఏమవుతుందని సోషల్ మీడియాలో ప్రచారం చేసిండ్రు. మనం ఆలోచన చేసిన ముఖ్యమంత్రి గారు కూడా స్పష్టంగా మరి అందరికీ కూడా మేమందరం కూడా ఒక సంకేతం ఇచ్చినాం. ఇది పరిశ్రమలకు సంబంధించిన స్నేహపూర్వకంగా ఉండే ప్రభుత్వం మాదని వారికి ఒక గట్టి నమ్మకాన్ని ఇచ్చినాం. దానివల్ల గతసారి ఇరవై వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు వస్తే కాంగ్రెస్ పార్టీని నమ్మి ఈరోజు ప్రజలకు సంబంధించిన ఈ పార్టీ చెప్పిన మాటపై నిలబడుతుందని మనపై ఉన్న నమ్మకాన్ని నలభై వేల కోట్ల రూపాయల పెట్టుబడి వచ్చింది. ఇదే మన ఉదాహరణ, ఇదే మన సంబంధించి మాటల కాదు చేతలు చూపెట్టే ఒక ప్రయత్న భాగంలో మనం అందరం కూడా ముందుకెళ్తా ఉన్నాం. ఇది అందరి మీరు ప్రతిరోజు టీవీలో, సోషల్ మీడియాలో ప్రతి సందర్భంలో చూస్తూ ఉన్న సందర్భంలో వారు మాట్లాడే తీరు నేను చెప్తా ఉన్నా. చైనా వాడు ఇంగ్లీష్లోనే మాట్లాడాడు, ఇంగ్లీష్లో చైనా వాడు మాట్లాడు, కానీ అక్కడ పెట్టుబడులు కానీ వాణిజ్యం వ్యాపారం చేసే ఓ మొత్తం ప్రపంచ దేశాల్లో మొట్టమొదటిది అమెరికా తర్వాత దేశం అది. ఇంగ్లీష్ వస్తేనే వాణిజ్యం వ్యాపారం పెట్టుబడులు వస్తాయి. టీఆర్ఎస్ సంబంధించిన వాళ్ళు కొంతమంది మరి మన నాయకులు మాట్లాడితే ఇంగ్లీష్ మీద మరి ఇష్టరాజ్యంగా అట్లా అడ్డగోలుగా మాట్లాడే ఆలోచన చేసింది. మన పక్కన ఉన్న తమిళనాడు రాష్ట్రంలో కూడా వారి భాషపై ఉన్న అభిమానంతో ఇంగ్లీష్ వచ్చినా ఇంగ్లీష్ మాట్లాడు. భాష కాదు ఇంపార్టెంట్, మన ఆలోచన ఇంపార్టెంటు, మన నడక ఇంపార్టెంటు, మన కమిట్మెంట్ ఈ రాష్ట్రానికి చేయాల్సింది ఇంపార్టెంట్ అని స్పష్టంగా ఈరోజు వారికి కూడా తెలియజేస్తా ఉన్నాం. అదే విధమైన ప్రయత్నం చేద్దాం. మీ అందరూ మీరందరూ ధైర్యంగా ఉండండి. ఐదు సంవత్సరాలు మనం మొదటి టర్మ్ కంప్లీట్ అయ్యే వరకు ఆరు గ్యారెంటీలు స్పష్టంగా అమలు చేసే ఒక కార్యాచరణ ఉంది. ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. దిగులు మనం దిగులు చెందాలి కానీ వాళ్ళే దిగులు చెందుతారు.
మనం మొదలుపెట్టిన పది రోజులకు ఒక బుక్ తీసి ఇంకా అమలు అయితే లేవని మనం చెప్పిన అంతా ఎందుకు బాధ, మాకు బాధ ఉండాలి, మా కార్యకర్తకు బాధ ఉండాలి, ఇంకా కావాలి తృష్ణ ఉండాలి, వారికి ఉంటుంది. ఈరోజు ప్రభుత్వానికి కొంతమంది ఒక శాసనసభ్యుడు అనుకుంటారు, ఇక రేపో ఎల్లుండే మా ప్రభుత్వం ఫామ్ అవుతుంది, అసలు వాళ్ళ పార్టీ ఉంటుందో లేదో వాళ్ళ ఆలోచన చేయమని చెప్తాం. ఎప్పుడు కూలదోసే కార్యక్రమం అయినా మనం పంతొమ్మిది మంది గెలిస్తే పన్నెండు మందిని తీసుకునే కార్యాచరణ తీసుకుంటూ వాళ్ళు మనది అది కాదు. ఈ రోజు తలుచుకుంటే ఏమవుతుంది వాళ్ళు అదే విధమైన ప్రయత్నం జరుగుతుంది. కానీ ప్రజలు ఇచ్చిన తీర్పును గౌరవిస్తూ ఆ తీర్పు ప్రకారం ముందుకు నడిచే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఆ విధమైన ప్రయత్నంలోనే మనం అందరం కూడా నిలబడదాం. నేను ప్రత్యేకంగా జగిత్యాల మరి నియోజకవర్గ ప్రజలందరికీ ప్రత్యేకంగా ప్రతి సందర్భంలో జీవన్ రెడ్డి గారి గురించి, కాంగ్రెస్ పార్టీ గురించి ఆలోచన చేసిన మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్త నాయకుడికి మీరు ఆందోళన చెందవద్దు. మీ నాయకుడికి పదవి లేదు కావచ్చు, కానీ అందరికంటే ఎక్కువ శక్తివంతమైన నాయకుడు జీవన్ రెడ్డి గారు. అది మీరు దృష్టిలో పెట్టుకొని ముందుకు నడిపించే, మనం చేసి వారికి ఒక స్థానం కలిగించే ప్రయత్నం చేయాలని మనం అందరం కూడా కష్టపడాలని మీ అందరూ కూడా మనవి చేస్తూ మరొకసారి పెద్దలు జీవన్ రెడ్డి గారు నన్ను ఈ రోజు ఇక్కడ పిలిచినందుకు హృదయపూర్వకంగా.